అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మరగోని రాజు ముదిరాజ్, మన mudiraj mahasabha యువత రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈ నెల ఎనిమిదవ తారీఖున సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరగబోయేటటువంటి mudiraj ఆత్మగౌరవ సభను లక్షలాదిగా తరలివచ్చి విజయవంతం చేయగలరని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల mudiraj కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాను. mudiraj బంధువులారా, ఒక్కటి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలుగా మనం వివిధ పార్టీల జెండాలు మోసినాం, వివిధ పార్టీల సభలను విజయవంతం చేసినాం. ఇప్పుడు జరగబోయేది మన ఆత్మగౌరవ సభ. కాబట్టి మనకు మనముగా ఇంటికొకరిగా తరలి వచ్చి లక్షలాదిగా తరలి రావాలి. పెరేడ్ గ్రౌండ్ సభను విజయవంతం చేసుకోవాలి. ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు కనువిప్పి కలగాలి. మనం ఓట్లేస్తే గెలిచే ఈ రాజకీయ పార్టీ నాయకులు మనని ఏ విధంగా విస్మరిస్తున్నారు అనేది మనం ఈ సభ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అంటే మనమెంతో మనకన్ని సీట్లనే నినాదంతో ప్రతి ఒక్కరం ఈ నెల జరగబోయే పెరేడ్ గ్రౌండ్ సభతోటి తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
బోళ్ళ కరుణాకర్, తెలంగాణ మన mudiraj mahasabha రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. mudiraj సోదరులారా, రేపు ఎనిమిదవ తారీఖు జరగబోయే ముదిరాజుల ఆత్మగౌరవ సభ విజయవంతం చేయాలని కోరుచూ మీ అందరికీ మనవి చేస్తున్నాను. కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో మన వాటా మనకు దక్కాలంటే, రాజకీయ పార్టీలకు కనువిప్పు కలగాలంటే మన జనమెంతో మన బలమెంతో మనం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా కుటుంబాల కుటుంబాలకే ఇండ్లకి ఇండ్లే తాళాలు వేసుకొని తరలి వచ్చి ఎవరో పిలుస్తారు ఎవరో వస్తారని కాకుండా తమ సొంతంగా మన ఉనికిని కాపాడు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన యొక్క రాజకీయ ఆర్థిక సామాజిక మరి భవిష్యత్తు కోసం అందరం కూడా తరలి వచ్చి రేపు జరిగేటువంటి పరేడ్ గ్రౌండ్ సభను విజయవంతం చేసి పాలకులకు కనువిప్పు కల్పించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. జనాభాలో మనం పదిహేను శాతం ఉన్నటువంటి మన జనాభాలో కనీసం రాజకీయంగా కూడా మరి విద్య వైద్య పరంగా కూడా గ్రామాల్లో అనేక వెనుకబడి ఉన్నటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. కాబట్టి సోదరులారా, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి కానీ ఆ సంఘం ఈ సంఘం అని అనుకుంటా మనం ఉండొద్దు. మనం అందరం కూడా అన్ని సంఘాలకు ప్రతీకగా నిలబడాలి. తెలంగాణ ఉద్యమం నడిపినటువంటి చరిత్ర ఈ ముదిరాజులది. అటువంటి ముదిరాజులు మళ్ళీ ముందుకొచ్చి నిలబడకపోతే మనకే ఉనికికి ప్రమాదం అవుతుంది. కాబట్టి సోదరులారా, అందరూ తమకు తాముగా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.